సార్వత్రిక ఎన్నికల ఐదో విడత పోలింగ్ జరిగే ప్రాంతాల్లో ప్రచారానికి తెరపడింది. ఈ సాయంత్రం ఐదింటికి ప్రచారం ముగియగా ఆరు రాష్ట్రాలు, రెండు కేంద్రపాలిత ప్రాంతాల్లోని నలభై తొమ్మిది నియోజకవర్గాలకు ఎల్లుండి ఓటింగ్ జరగనుంది. ఈ విడతలో ఆరు వందల తొంభై ఐదు మంది అభ్యర్థులు ఉండగా ఈ ఎన్నికలను పటిష్టంగా నిర్వహించేందుకు కేంద్ర ఎన్నికల సంఘం కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేసింది. ఈ విడత ఉత్తరప్రదేశ్లోని పద్నాలుగు లోక్సభ స్థానాలకు పోలింగ్ జరగనుండగా మహారాష్ట్రలో పదమూడు, బంగాల్లో ఏడు, బీహార్, ఒడిశా ఐదు చొప్పున, జార్ఖండ్ మూడు, జమ్మూ కశ్మీర్, లద్దాఖ్లో ఒక్కో నియోజకవర్గాలకు పోలింగ్ జరగనుంది. ఈ విడతలో ఆరు వందల తొంభై ఐదు మంది అభ్యర్థుల భవితవ్యాన్ని ఎల్లుండి ఓటర్లు ఈవీఎంలలో నిక్షిప్తం చేయనున్నారు. ఐదో విడతలో కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ రాయ్బరేలీ నుంచి పోటీలో ఉన్నారు. రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ లక్నో నుంచి పోటీలో ఉండగా కేంద్ర మంత్రి స్మృతి ఇరానీ రెండోసారి అమేఠీ నుంచి బరిలో నిలిచారు. ఆర్జేడీ అధినేత బీహార్ మాజీ సీఎం లాలూ ప్రసాద్ కుమార్తె రోహిణి ఆచార్య శరణ్ లోక్సభ స్థానం నుంచి బరిలో ఉన్నారు. నేషనల్ కాన్ఫరెన్స్ ఉపాధ్యక్షుడు ఒమర్ అబ్దుల్లా జమ్మూ కశ్మీర్ బారాముల్లా నుంచి పోటీ చేస్తున్నారు.